నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణ రాష్ట్రం పంపిన ప్రతిపాదనకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు పదవి కాలాన్ని పొడిగిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. మరో 7 నెలలు ఆయన పదవి కాలాన్ని పొడిగించింది. దీని ప్రకారం వచ్చే సంవత్సరం అనగా 2026 మార్చి 31 వరకు ఆయన పదవి కాలాన్ని పొడిగిస్తూ డిఓపిటి అంటే కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అలానే DOPT under secretary Bhupender Pal Singh గురువారం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. అయితే ఈ నెలాఖరున అనగా ఆగస్టు 31న కె రామకృష్ణారావు పదవి కాలం ముగుస్తుంది. ఆగస్టు చివరిన ఆయన పదవి విరమణ చేయాల్సి ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆయన పదవి కాలాన్ని మరో 7 నెలలు పొడిగించాలంటూ కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తిని సెంట్రల్ సర్కార్ ఆమోదించింది. రాష్ట్ర ప్రభుత్వం కోరినట్లే కె రామకృష్ణారావు పదవి కాలాన్ని మరో 7 నెలలు అనగా వచ్చే ఏడాది మార్చి 31 వరకు పొడిగిస్తూ తాజా ఉత్తర్వులను జారీ చేసింది. ఈ సడలింపు ప్రక్రియపై కేంద్రం వివరణ ఇచ్చింది. ఏఐఎస్ రూల్స్ 1916లోని 3వ నియమాన్ని వినియోగించడం ద్వారా ఏఐఎస్ రూల్స్లోని 16(1) నిబంధనను సడలించి రామకృష్ణారావు సర్వీస్ను పొడిగించినట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ తెలిపింది. ఈ నిర్ణయంతో కె రామకృష్ణారావు మరో 7 నెలలు అనగా 2026 మార్చి 31 వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కొనసాగనున్నారు. 1991 బ్యాచ్ తెలంగాణ కేడర్ ఐఏఎస్ అధికారి అయిన రామకృష్ణారావు పోయిన సంవత్సరం అనగా 2024 ఏప్రిల్ 30న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించారు. దీనికంటే ముందు ఆయన చాలా ఏళ్ల పాటు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. అలానే కొంతకాలం పాటు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తించారు.